హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడే kitchen tips అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి మాయిశ్చరైజర్ బాటిల్స్ అయితే ఈ రోజుల్లో మనం ఇంకా ఈ సీజన్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. సో ఫస్ట్ నేను ప్రెస్ చేసినప్పుడు ఎంత ఎక్కువగా వచ్చింది, ఇప్పుడు చూడండి దానికి ఒక చిన్న రబ్బర్ బ్యాండ్ పెట్టడం వల్ల చాలా కొంచెం వస్తుంది. పిల్లలు ఎవరైనా ఎక్కువగా ఉన్నప్పుడు లేదంటే మనమే సడన్గా ఒత్తినప్పుడు ఎక్కువ ఎక్కువ పడుతూ ఉంటుంది కదా, అలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇంకొకటి దీనికి ట్విస్ట్ లాగా ఉంటుంది అనమాట. సో ఈ వైపుగా ఉన్నప్పుడు ఫ్రంట్ సైడ్ ఉన్నప్పుడు మనకి ప్రెస్ చేస్తే లిక్విడ్ వస్తుంది. అదే కొంచెం రైట్కి తిప్పామంటే అది లాక్ అయిపోతుంది అనమాట. అస్సలు మీరు ఎంత ప్రెస్ చేసినా కూడా ఇలాగా ఉండదనమాట. చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇలాంటి టైంలో ఏంటంటే బట్టలు సరిగా ఆరవు, కాలర్ దగ్గర కానీ చంకల్లో కానీ కొంచెం వాసన వస్తూ ఉంటుంది. తడిగా ఉండి ఇవి పిల్లలు వేసుకునే యూనిఫామ్స్ లేదా పెద్దవాళ్ళు వేసుకునేటివైనా కూడా హార్డ్గా ఉన్న ప్లేసెస్లో కొంచెము ఆ తడి మీద స్కిన్ మీద అంతా కూడా ర్యాషెస్ వచ్చినట్టు అవుతూ ఉంటాయి. ఆ తడి మీద వేసుకుంటే పిల్లలకి యూనిఫామ్ లాంటివి అయితే కనుక కంపల్సరీ అవే వేసుకోవాలి కాబట్టి ఇలాంటి ప్రాబ్లం వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే కాలర్ దగ్గర కానీ లేదంటే ఇలాగా చంకపాటులో కానీ పౌడర్ వేసేసి ఇచ్చారనంటే అది హార్డ్గా ఉండకుండా ఉంటుందన్నమాట. ఈ కాలర్ కూడా ఎక్కువగా మాయకుండా ఉంటుంది. ఇంకొకటి ఇలాగ సాక్సులు కూడా వాసన వస్తూ ఉంటాయి. సాక్సులు కొంచెం ఆరకపోయినా కూడా అవి వాళ్ళు వేసుకొని డే అంతా ఉన్నారు అని అంటే ఇంకా కంపు వాసన వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే జస్ట్ కొంచెం ఇలాగ పౌడర్ స్ప్రే చేసి ఇచ్చేసేయండి. అప్పుడు వాళ్ళకి స్మెల్ రాకుండా ఉంటాయి. ఇవి కూడా కొంచెం డ్రైగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే దాదాపు ఈ రోజులలో అందరూ ఇవే వాడుతూ ఉన్నారు కదా. శారీ మ్యాచింగ్ కానీ డ్రెస్ మ్యాచింగ్ కానీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేస్తూ ఉంటారు. ఇవేంటంటే కొద్ది రోజులు యూజ్ చేసిన తర్వాత పైన ఉండే లేయర్ అంతా వెళ్ళిపోయి లోపల ఐరన్ అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. కొంతమంది అలాగే యూజ్ చేస్తూ ఉంటారు. అలా యూజ్ చేసినప్పుడు స్కిన్ ఎలర్జీస్ వస్తూ ఉంటాయి. ఇంకా ర్యాషెస్ రావడము, ఎలర్జీ రావడము, ఇచ్చింగ్ రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే ఆ ప్లేస్లో ఇలాగా నెయిల్ పాలిష్ అప్లై చేసేయండి, మీకు నీట్గా ఉంటాయి. వెల్లుల్లిపాయల్ని చాలా సింపుల్గా చాలా ఈజీగా జస్ట్ చాక్తో కట్ చేస్తేనే మనకు పొట్టంతా వచ్చేస్తుంది. చూడండి, ఇలాగా మనకైతే మిడిల్లోకి ఇలా చిన్న చిన్న పాయలుగా కట్ చేసుకోవాలన్నమాట. మిడిల్లో ఒక రెండు సార్లు అడ్డంగా కట్ చేసి దానిపైన ఏదైనా బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా కొంచెం వేసేసి జస్ట్ ఇలాగా నలిపేసేయండి ఆ పిండితో పాటు. తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసి మనము ఇలా చేసామంటే కనుక పొట్టంతా కూడా సపరేట్ అయిపోతుంది అనమాట. ఆ పౌడర్ వేయడం వల్ల దీనికి ఉండేదంతా కూడా వెళ్ళిపోతుంది. మనం మిడిల్లో కట్ చేసాం కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా ఓపెన్ అయిపోయాయి చూడండి. ఇంత సింపుల్ ప్రాసెస్ అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కొత్తిమీర అయితే మార్కెట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇది అయితే కొత్తగా వంట స్టార్ట్ చేసే వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి యూజ్ అవుతుందని షేర్ చేస్తా ఉన్నాను. ఇక్కడ చూడండి, కొత్తిమీరతో పాటు కలిసిపోయి ఉంది గడ్డి. దీన్ని వయ్యారిబామ అంటారు. ఇంకా దీనికి సైంటిఫిక్ నేమ్ కూడా ఉంటుంది. సో ఇది ఏంటంటే చూడడానికి మొత్తం కొత్తిమీర లాగే ఉంటుంది అనమాట. దాంట్లో దాంతోపాటే ఈ మొక్కల్ని కూడా కట్టకట్టేస్తారు.
ఇది మనము సపరేట్ చేసుకోకపోతే కనుక దీన్ని కూడా మనం కట్ చేసి వంటల్లో వాడుకోవాల్సి ఉంటుంది. ఇది తినడం చాలా డేంజర్, అంటే చాలా డేంజర్ ఇది. ఈ చెట్టే అసలు మన ఇంటి చుట్టుపక్కల లేకుండా చేసుకోవాలి. అలాంటిది మనకి కొత్తిమీరతో పాటు కలిపి వస్తుంది అనమాట. తింటే చాలా ప్రమాదం కాబట్టి ఇలాగ కొత్తిమీరని తెచ్చుకున్న ప్రతిసారి కూడా మీరు నీట్గా ఇలాగా మొత్తం సపరేట్ చేసుకోవాలి. దీంట్లో కుళ్ళిన ఆకులు, పండిన ఆకులు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎలాగో సపరేట్ చేయాలి కాబట్టి దాంతోపాటు ఒకసారి లీవ్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. కొత్తిమీరకి దానికి తేడా ఏంటంటే కొత్తిమీర లీఫ్ స్టెమ్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, దాన్ని కొంచెం హార్డ్గా లైట్గా బేబీ హెయిర్ లాగా ఉంటుంది అనమాట దాని కాడకి. కాబట్టి ఈ రెండింటిని మీరు గమనించవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బౌల్ అయితే తీసుకొని దాంట్లోకి మనం ట్యాబ్లెట్ యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇలాంటి ట్యాబ్లెట్స్ ఏంటంటే మన ఇళ్ళలో ఎక్స్పైర్ అయిపోయినాయి కానీ లేదంటే వాడకుండా పక్కన పడేసినవి కానీ ఉంటాయి కదా. సో అలాంటి ట్యాబ్లెట్ని అయితే ఒకటి తీసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ ట్యాబ్లెట్ తీసుకున్నాను. ఇది పెద్ద సైజ్ ట్యాబ్లెట్ కాబట్టి ఒక హాఫ్ తీసుకొని దీన్ని అయితే ఇలాగ పౌడర్ చేసి బౌల్లోకి వేసేస్తున్నాను అనమాట. ట్యాబ్లెట్ ఉంటే సరిపోతుంది, అది ఏ ట్యాబ్లెట్ అయినా మనకు అనవసరము, ట్యాబ్లెట్ అయితే చాలు. తర్వాత ఇలాగా కొంచెం కొబ్బరి నూనెను వేసేసి దాంట్లోకి ఒక చిన్న ముక్క కర్పూరంని కూడా వేసుకోవాలన్నమాట. ఇలా ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మరీ లూజ్గా కారిపోయేలాగా కావద్దు, అలానే మరీ గడ్డలు గడ్డలుగా లేకుండా కొంచెము కొబ్బరి నూనెను చూసి యాడ్ చేసుకుంటూ ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది దేనికోసం అంటే ఎక్కువగా వాటర్లో తడిచే వాళ్ళకి, ఇక పొలాల్లో పని చేసుకునే వాళ్ళైనా, లేదంటే ఇళ్ళలో బట్టలు ఉతికి గిన్నెలు తోమే పనులు చేసే వాళ్ళకైనా కూడా, లేదంటే మనం ఆడవాళ్ళం దాదాపు ఎక్కువగా వాటర్లో చేతులు పెడతా ఉంటాం కాబట్టి ఈ వేల గ్యాప్లలో రెడ్గా అవ్వడము, స్కిన్ అంతా ఒక రకంగా తెల్లగా అయిపోయి చాలా డెలికేట్ అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి కోసుకొని పోయి మంటలు వచ్చేస్తూ ఉంటాయి, బ్లడ్ వస్తూ ఉంటుంది, స్కిన్ ఎలర్జీస్ వస్తూ ఉంటాయి సోప్ పడక, కెమికల్స్ పడక. అలాంటి ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు, సిమెంట్ పని చేసే వాళ్ళైనా కూడా ఇలాగా చేసిన దాన్ని నైట్ పడుకునే ముందు ఇలా అప్లై చేసేసి పడుకున్నారని అంటే మీకు మార్నింగ్కి అదంతా కూడా తగ్గిపోయి మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా బాటిల్స్ ఉంటాయి కదా, కొద్ది రోజులు వాడిన తర్వాత పిల్లలు అయితే తొందరగా లీక్ అయిపోతూ ఉంటాయి అనమాట. వాళ్ళు ఊరుగా తిప్పడం పెట్టడం తిప్పడం పెట్టడం చేయడం వల్ల. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటిది ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని దానికి పెట్టేసుకొని పెట్టారని అంటే మీకు మూత అనేది ఎప్పటికీ కూడా టైట్గా ఉంటుంది అనమాట. అసలు ఒక్క డ్రాప్ కూడా వాటర్ లీక్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇలాగా పిల్లలకైనా లేదంటే రెగ్యులర్గా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకైనా కూడా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిదైతే ఒక వేస్ట్గా ఉండే వాటర్ బాటిల్ని అయితే తీసుకుంటున్నాను. దీన్ని అయితే ఇలాగా నీట్గా లేబుల్ అంతా తీసేసి కొంచెం చాక్ని హీట్ చేసేసి ఇక్కడ ఇంత పార్ట్ నేను కట్ చేస్తా ఉన్నాను. చాక్ని హీట్ చేయడం వల్ల ఏంటంటే ఎడ్జెస్ అనేవి షార్ప్గా లేకుండా స్మూత్గా వస్తాయన్నమాట. ఇలాగా ఏదైనా ఎక్సెస్గా ఉన్నది కూడా మనము చాక్తో ఇలా అన్నామంటే మొత్తం కూడా స్మూత్గా నీట్గా అయిపోతుంది అనమాట. తర్వాత దీంట్లోకి రైస్ తీసుకొని మనము సీజర్లు చాకులు ఇలాగ పెట్టుకున్నామంటే షార్ప్నెస్ తగ్గకుండా అలాగే ఉంటాయి అనమాట. ఎక్కువ రోజులు మంచిగా షార్ప్గా పనిచేస్తూ ఉంటాయి ఇలా రైస్లో పెట్టుకోవడం వల్ల. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పైన పార్ట్ ఉంది కదా, సో దీన్ని కూడా మళ్ళీ మనము యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా ఈ పార్ట్ని నేను ఇది కట్ చేస్తూ ఉన్నాను. కావాలంటే మీరు దాంతోనే యూజ్ చేయొచ్చు, కాకపోతే నేను ఇక్కడ కట్ చేసి తీసుకుంటున్నాను. దీనికి హోల్స్ పెట్టేసుకున్నాను అనమాట రెండు వైపులా కూడా. తర్వాత ఏదైనా గట్టిగా ఉండే థ్రెడ్ తీసుకొని కట్టేస్తూ ఉన్నాను. దీనికి చా థ్రెడ్ అనేది చాలా గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి, తెగిపోయేలాంటిది కాకుండా. ఇలా కట్టిన తర్వాత దీనిని అయితే మనము కిచెన్లో కానీ లేదంటే బాత్రూంలో కానీ చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. కిచెన్లో అయితే స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, రెండు మూడు రకాల స్క్రబ్బర్లు మెయింటైన్ చేస్తూ ఉంటాం కదా. సో ఇవన్నీ కూడా గాలి తగలకపోతే గలీజ్ స్మెల్ వస్తూ ఉంటాయి. స్టీల్ స్క్రబ్బరు దాంట్లోకి అంతా పోతుంది కాబట్టి ఎక్కువ గాలి తగలకపోతే వాసన వస్తూ ఉంటాయి అనమాట. ఇలా పెట్టుకున్నామంటే మంచిగా నీట్గా డ్రై అయిపోతూ ఉంటాయి, స్మెల్ లేకుండా ఉంటాయి. బా ఇలాంటివి పెట్టుకోవచ్చు. లేదంటే బాత్రూంలో షాంపూ ప్యాకెట్స్ కట్ చేసినా వేసుకోవచ్చు, రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనము కొత్తిమీర అయితే కట్ చేస్తూ ఉంటాం కదా, అది కట్ చేస్తూ ఉంటే చాకు అంతా కూడా అంటుకుంటూ ఉంటుంది, ఆ పక్క ఈ పక్క పోతూ ఉంటుంది, సరిగ్గా రాదు. ఇలాగా పిజ్జా కట్టర్తో మనము కొత్తిమీరని కట్ చేసామనంటే నీట్గా స్మూ వచ్చేస్తుంది. ఇది చిన్న చిన్నగా పీసెస్గా కట్ రెడీ అయిపోతుంది అనమాట. ఇలాగా పిజ్జా కట్టర్తో చేయడం చాలా సింపుల్ అనమాట, చాకు కన్నా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బౌల్ అయితే తీసుకొని దాంట్లోకి కొంచెము కొబ్బరి నూనె తీసుకున్నాను. దాంట్లోకి కొంచెము పచ్చకర్పూరం యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ రెండింటిని మంచిగా ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదేంటంటే మనకి కొంచెము హీట్ చేసుకోవాలి కూడా. మీరు ఆయిల్ ముందు హీట్ చేసుకొని మళ్ళీ కర్పూరం కలిపినా పర్వాలేదు, లేదంటే రెండింటిని కలిపిన తర్వాత మీరు స్టవ్ పైన పెట్టి కొంచెం హీట్ చేసుకోవాలి. మరి బాగా కాదు, లైట్గా. ఇది కొంచెం ఆయిల్ హీట్ అయిందంటే లోపల కర్పూరం అంతా కూడా ఆయిల్లోకి మెల్ట్ అవుతుంది అనమాట, కరిగిపోయినట్టు అవుతుంది. తర్వాత దీనిని మీరు తలకి అప్లై చేసుకోవాలి. ఈ ఈ సీజన్లో ఏంటంటే డాండ్రఫ్ అయితే చాలా ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. ముందు కొంచెమే ఉన్నా కూడా ఇప్పుడు ఎక్కువ అయిపోయి మొత్తం పెచ్చులు పెచ్చులుగా లేవడము, రాలిపోవడము, స్కిన్ పైనకి రావడం జరుగుతూ ఉంటుంది. హెడ్ హెడేక్ ఉండే వాళ్ళకు కూడా ఇది చాలా బాగా రిలీఫ్ ఇస్తుంది అనమాట. కర్పూరం వేసాం కదా, చాలా బాగా పనిచేస్తుంది. ఇది పెట్టుకొని బాగా మసాజ్ చేసుకొని ఒక నైట్ ఉంచుకొని మార్నింగ్ టైంలో హెడ్ బాత్ చేసేయండి. ఒకటే ఒక్కసారి పెట్టుకొని ట్రై చేయండి, మీకే రిజల్ట్స్ తెలుస్తాయి, అంత బాగా పనిచేస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ పెద్ద సైజ్ నిమ్మకాయలు ఉన్నప్పుడు మనం ఏదైనా కొంచెమే యూజ్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. కానీ మళ్ళీ ఆ కట్ చేసిన పార్ట్ అంతా బయట పెడితే ఆ ఈగలు వాలడము, లేదంటే బొద్దింకలు బల్లులు తిరుగుతూ ఉన్నప్పుడు ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ దాన్ని వాడాలంటే వాడలేమో, డ్రై అయిపోతూ ఉంటాయి కూడా. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగ ఒక టూత్ పిక్ తీసుకొని దాన్ని రెండు పార్ట్లను కలిపి ఇలా జాయింట్ చేసి పెట్టుకున్నామనంటే నీట్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం పాలనైతే తీసుకున్నాను, దాంట్లోకి కొంచెము టూత్ పేస్ట్ యాడ్ చేస్తూ ఉన్నాను. ఇలాగ ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా రెండింటిని కలిపిన తర్వాత మనము స్కిన్కి ట్యాన్ ఎక్కడ ఎక్కువ అవుతూ ఉంటుందో ఆ ప్లేస్లో మనము ఇలా అప్లై చేసామంటే మొత్తం ట్యాన్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. పాలు అనేవి న్యాచురల్గా గ్లో అవ్వడానికి యూజ్ అవుతాయి. ఆ పేస్ట్ అనేది మొత్తం కూడా ట్యాన్ రిమూవ్ చేస్తుంది అనమాట. మనకి కాళ్ళకి చెప్పులు అచ్చులు పడుతూ ఉంటాయి, నెక్ దగ్గర, లేదంటే హ్యాండ్స్కి డ్రెస్ అచ్చులు పడుతూ ఉంటాయి కదా. సో అలాంటి ప్లేసెస్లో అంతా కూడా మనం నీట్గా మసాజ్ చేసినట్టు బాగా ఇలా చేసేసి డ్రై అయిపోయాక వాటర్తో వాష్ చేసుకున్నామనంటే తొందరగా రిలీఫ్ ఉంటుంది అనమాట వాటి నుంచి. తర్వాత ఇలాగ ప్యాన్లు అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, చపాతీ ప్యాన్ కానీ దోశ ప్యాన్ కానీ. ఇవేంటంటే కొద్ది రోజులు పోయినాక ఎడ్జెస్ అనేవి మొత్తం దగ్గర దగ్గరికి క్లోజ్ అవుతూ వస్తూ ఉంటాయి అనమాట, అట్టలు కట్టినట్టుగా.
కొంచెం పెచ్చులు పెచ్చులుగా మాడిపోయినట్టు అవుతూ ఉంటాయి అన్నమాట. అలా అవ్వకుండా పెనం ఎంత ఉందో అంతా మనం యూజ్ చేసుకోవాలి, నీట్గా ఉండాలి పెనం అంటే కనుక. అప్పుడప్పుడు ఇలాగ క్లీన్ చేసుకుంటూ ఉండండి. ఫస్ట్ కొంచెం షాంపూ వేసాను, ఆ తర్వాత కొద్దిగా పేస్ట్ వేసాను. ఆల్రెడీ పెనం హీట్ చేసినాను అనమాట. హీట్ చేసిన పెనంకి ఇలా చేస్తే తొందరగా మనకి మురికి అంతా కూడా వచ్చేస్తుంది. ఇలాగ కొంచెం వాటర్ వేసుకొని దాన్ని స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని రుద్దడం వల్ల ఏంటంటే తొందరగా హార్డ్గా ఉండేదంతా వచ్చేస్తుంది అనమాట. ఇలాగ కొద్దిసేపు రుద్దిన తర్వాత అది నానిపోయి ఉంటుంది కదా, అప్పుడు ఇలాగ చాక్ కానీ లేదంటే ఏదైనా అట్లకాడ లాంటిది తీసుకొని ఇలాగ ఎడ్జెస్ అన్నిటినీ కూడా అన్నాము అనంటే ఆ పైన అంతా కూడా హార్డ్గా పేరుకున్నది లేదంటే మొత్తం కూడా గట్టి గట్టిగా అయిపోయి ఉంటుంది కదా, ఇలాంటిదంతా ఎక్సెస్ అంతా వచ్చేస్తుంది అనమాట. అలా వచ్చిందంటే పెనం మళ్ళీ నీట్గా రెడీ అయిపోతుంది. కొత్తగా కొన్నప్పుడు మనము ఎలా వాడుకుంటామో అలాగా మళ్ళీ యూజ్ చేసేసుకోవచ్చు. ఒకసారి ఇలాగ తడి తుడిచేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. ఇదంతా కూడా పెనంకి పట్టించేలాగా ఆయిల్ రుద్దాలి. ఎందుకంటే మనం గీకినాం కదా చాక్తో, ఆ ప్లేస్లో మళ్ళీ చిలుము రాకుండా నీట్గా ఉండాలి మనం అంతా వాడుకోవాలంటే ఇలాగ ఒకసారి ఆయిల్ అప్లై చేసి మీరు రెగ్యులర్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి టీ షర్ట్స్ ఉంటాయి కదా, క్యాప్తో ఉండేవి, ఫుల్ హ్యాండ్స్తో ఉండేవి. ఇవేంటంటే ఎట్లా పడితే అట్లా మడత పెట్టి పెట్టేసామని అంటే చాలా ఫోల్డింగ్స్ పడిపోతాయి, ముడతలు పడిపోతాయి. అలా కాకుండా మనకి ఐరన్ చేసినట్టుగా నీట్గా ఉండాలంటే ఈ ఫోల్డింగ్స్ చేసుకున్నారు అంటే మీకు నీట్గా ఉంటాయి. మీరు ఏదైనా లగేజ్ బ్యాగ్ సర్దుకున్నా కూడా చాలా తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు పడతా ఉంటాయి అన్నమాట ఈ ఫోల్డింగ్స్ వల్ల. ఇలాంటి జాకెట్స్ ఉంటాయి కదా, ఇది చాలా మందంగా బరువుగా ఉంటాయి. ఇవి అంత ఈజీగా మడత పెట్టడానికి రాదు, ఊడిపోతూ ఉంటాయి, మడతలు అనేవి పోతూ ఉంటాయి కదా. ఇలాగా నీట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలాంటి ఫోల్డింగ్స్ చాలా సింపుల్గా ఈజీగా పని అయిపోతూ ఉంటుంది మీకు. ఏదైనా లగేజ్ సర్దుతున్నప్పుడు కూడా మనకి ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు ఎక్కువ బట్టలు తీసుకెళ్లాలంటే ఇలా రెండు మూడు బ్యాగులు తీసుకెళ్లాల్సి వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా చిన్న చిన్న పాకెట్ ఫోల్డింగ్స్ చేసుకున్నారని అంటే చాలా సింపుల్గా మీ పని అయిపోతుంది. షెల్ఫ్లో పెట్టుకున్న మడతలు పోకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఒక బౌల్ తీసుకుని దాంట్లో కొంచెం వెనిగర్ని కొంచెం బేకింగ్ సోడాని తీసుకున్నాను. ఈ రెండింటిని కలపగానే దీని రియాక్షన్ స్టార్ట్ అయిపోద్ది అనమాట. దాంట్లోకి కొంచెం షాంపూ యాడ్ చేశాను, చాలా కొంచెమే యాడ్ చేశాను. ఈ మూడింటిని బాగా ఇలాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇది దేనికోసం అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, స్టవ్ని చూడండి ఒకసారి ఎలా ఉందో. మొత్తం కూడా ఆయిల్ జిడ్డు అంతా కూడా పడింది, అన్నం పొంగు కాఫీ పొంగు అంతా కూడా ఉంది. బ్యాక్ సైడ్ టైల్స్ని గమనించండి, కూర ఆయిల్ చిట్లుతుంది కదా, సో ఇవన్నీ కూడా టైల్స్ మీద పడి చాలా హార్డ్గా తయారైంది అనమాట. టైల్స్ అంతా కూడా బంక బంకగా అయ్యాయి. సో దానికోసము వెనిగర్ బేకింగ్ సోడా అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, తొందరగా క్లీన్ అవ్వడానికి యూజ్ అవుతాయి అనమాట. అంతేకాకుండా వాటికి మంచి షైనింగ్ కూడా వస్తాయి. ఇంకా ఆయిల్ జిడ్డు అంతా ఉంది కదా, సో దానికోసము షాంపూ మనం వేసాము. ఇంకా ఈ మూడింటిని కలిపిన దీనిని అయితే తీసుకొని స్క్రబ్బర్తో ఒకసారి ఇలాగా మొత్తం కూడా స్టవ్కి ఆ పక్కన ఉండేదానికి అంతా కూడా బాగా అప్లై చేసేయాలన్నమాట. ఇలాగా మంచిగా నీట్గా చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఉండే టైల్స్ని కూడా ఈ స్క్రబ్బర్తోనే ఒకసారి బాగా ఇలాగా రుద్దేసేయాలి. మనం జస్ట్ ఇలా రుద్దితే సరిపోతుంది. ఆ మరకలన్నీ కూడా చాలా సింపుల్గా ఈజీగా వస్తాయి, ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేకుండా పోతాయి అన్నమాట. తర్వాత మంచిగా వాటర్తో తడిపిన క్లాత్ని తీసుకొని ఇలాగా తుడిచేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇంకా మనం మగ్గులు మగ్గులు వాటర్ పోసి కడగాల్సిన అవసరమే లేదు.
చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇలా చేసుకుంటే సరిపోతుంది. అలాగే బ్యాక్ సైడ్ టైల్స్ని కూడా ఇదే క్లాత్తో మనము తుడిచేసుకుంటే పనంతా అయిపోతుంది. చూడండి నీట్గా ఆరిపోయిన తర్వాత ఎంత బాగుందో, మంచిగా కొత్తగా కనిపిస్తూ ఉంటుంది స్టవ్ ఎప్పుడు కూడా. ఈ kitchen మనకు నీట్గా ఉంది అని అంటే ఇల్లంతా కూడా నీట్గా ఉన్నట్టే ఉంటుంది. చిన్న చిన్న పురుగులు రావడము, బల్లులు బొద్దింకలు ఎక్కువ అవడము ఇలాంటివి, లేదంటే బ్యాడ్ స్మెల్ రావడము, గందరగోళంగా ఉండడం, ఇలాంటివంతా కూడా kitchen నుండే జరుగుతూ ఉంటాయి. కాబట్టి kitchen ఎప్పుడు కూడా ఇలాగ డ్రైగా నీట్గా ఉండాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఎప్పుడైనా బయటికి వెళ్తున్నప్పుడు వా సడన్గా వాన పడడము, లేదంటే పొరపాటున వాచ్ మీద నీళ్లు పడడం లాంటివి జరిగినప్పుడు వాచ్లు తడుస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలాగా బియ్యంలో వాచ్ని పెట్టేసి నైట్ అంతా వదిలేసి మార్నింగ్ తీసి చూడండి, వాచ్లో వాటర్ అంతా కూడా మొత్తం డ్రై అయిపోయి ఉంటాయి, నీట్గా మళ్ళీ వర్క్ అవుతుంది వాచ్ అనేది. కాబట్టి ఎప్పుడైనా తడిస్తే కంగారు పడకుండా ఇలాగా బియ్యంలో పెట్టి చూడండి, మంచిగా రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైతే ఇలాగా ఏవైనా ఒక కొన్ని కొన్ని జీన్స్ చాలా హార్డ్గా ఉంటాయి, చాలా బరువుగా ఉంటాయి. లోపల పక్క చూస్తే ఇదైతే కుట్లు వేసి ఉంటారు కదా, అవి బాగా మందంగా ఉంటాయి అన్నమాట. పిల్లలకి తొడలు రాసుకుంటూ ఉంటాయి, చ స్కిన్ అంతా కూడా ర్యాషెస్ వచ్చినట్టుగా రఫ్గా అయిపోయి మంట వస్తూ ఉంటుంది వాళ్ళకి, చిన్నపిల్లలకి. కాబట్టి అలాంటప్పుడు ఏంటంటే ఇలా సోప్తో మొత్తం కూడా అక్కడ ఆ ప్లేస్లో ఇలా అప్లై చేశారంటే స్మూత్గా ఉంటుంది. ఇంకా ఇలాగ జిప్పులు అయితే కూడా చూడండి గట్టిగా అయిపోయింది అనమాట, హార్డ్గా అయిపోయింది, అది కిందికి పోవడంలో పైకి రావడం లేదు ఏం చేసినా కూడా. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం వ్యాజ్లైన్ తీసుకొని ఇలాగా జిప్పు పైన అప్లై చేయండి. ఆల్రెడీ జిప్పు కింద పక్క ఫెయిల్ కూడా అయిందనమాట, వాడు గట్టిగా లాగడంలో ఇది అక్కడే స్ట్రక్ అయిపోయింది. చూడండి వ్యాజ్లైన్ అప్లై చేసి కాసేపు అట్లా ఇట్లా అనగానే వచ్చేసింది. ఇంక ఇప్పుడు మిగిలిన పార్ట్కి కూడా మొత్తము వ్యాజ్లైన్ అప్లై చేసి కొద్దిసేపు ఇలా మీరు జిప్ని అన్నారని అంటే మొత్తం కూడా నీట్గా అయిపోతుంది. ఇవి ఎప్పుడైనా సేఫ్టీ పిన్స్ కానీ శారీ పిన్స్ కానీ అప్పుడప్పుడు రఫ్గా అయిపోతూ ఉంటాయి, ఎడ్జెస్ అనేవి మొండిగా అయిపోయి సరిగా ఉండవు. లేదంటే ఏదైనా మనం హార్డ్గా ఉన్న క్లాత్కి పెట్టినప్పుడు కూడా పోవు. అలాంటప్పుడు ఏంటంటే ఇలా సోప్కి కొంచెం గుచ్చి తీసుకున్నారని అంటే అదంతా కూడా మంచిగా స్మూత్గా పోతూ ఉంటుంది అనమాట. చూడండి ఎలా ఉందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి ఇమిటేషన్ జ్యువెలరీ యూజ్ చేస్తూ ఉన్నప్పుడు మన స్కిన్కి ఉండే చెమట అదంతా అంటుకొని దానిపైన ఉండే లేయర్స్ పోతూ ఉంటాయి. అలా పోయిన తర్వాత మనకి స్కిన్ అంతా కూడా ఎలర్జీ లాగా వస్తూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే దానిపైన లేయర్ పోయిందంటే అది చూడడానికి అసహ్యంగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ యూజ్ చేయబుద్ధి కాదు కోటింగ్ పోతే. అలా కోటింగ్ పోకుండా ఉండాలన్నా లే మనకి ఎలర్జీ రాకుండా ఉండాలన్నా ఇలాగా నెయిల్ పాలిష్ అప్లై చేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కొంచెం రోజ్ వాటర్ని చేతిలోకి తీసుకొని, చేతిలో కానీ లేదంటే ఏదో ఒక బౌల్లో కలుపుకున్నా పర్వాలేదు. ఇంకా అదంతా పని లేకుండా జస్ట్ సింపుల్గా అయిపోవాలంటే ఇలాగ చేతిలో కొంచెం కొబ్బరి నూనెని కొంచెం రోజ్ వాటర్ని తీసుకొని రెండింటిని బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలాగ హ్యాండ్స్కి అప్లై చేసుకున్నారంటే చలికాలంలో పగుళ్ళు రాకుండా స్కిన్ అనేది డ్రై అవ్వకుండా నీట్గా మంచిగా స్మూత్గా ఉంటుంది అనమాట. స్కిన్ గ్లో కూడా అవుతుంది ఇలాగ చేయడం వల్ల. రోజు పడుకునే ముందు ఇలా చేసుకున్నారని అంటే మీకు స్కిన్ సాఫ్ట్గా ఉంటుంది, డ్రైగా అవ్వకుండా ఉంటుందన్నమాట, మంచి షైనీగా కూడా ఉంటుంది. ఫ్రెండ్స్ మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది. ఎవరికైనా యూజ్ అయ్యే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఓకే అండి, thank you for watching.